Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై ఏడవ తేదీ పదకొండవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనము చేరి ఉన్నాం. ఈ దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించారు. ఆయన కృపలో మన ఆయుష్ను పొడిగించి ఈ దినములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరుటకు ఆ ప్రభువు మనకు కృపిచ్చారు, ఆయుష్ ఇచ్చారు. అందును బట్టి ఆ కృపామయుడు, దయామయుడు, కరుణామయుడైన ఆ దేవదేవుని మహిమ కలిగిన నామమును స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనములో క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే ఒక గొప్ప గంభీరమైన అంశాన్ని గురించి ఈ యొక్క పండుగ నెలలో మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఈ క్రీస్తు జన్మించిన విధానాన్ని మనము ధ్యానం సంపూర్ణంగా చేసుకోవాలంటే ఒక ఏడు ఎనిమిది క్యారెక్టర్ల గురించి వివరంగా మనం తెలుసుకోవాలి అని మనం అవగాహన చేసుకున్నాం. అది యేసు క్రీస్తు, రెండు తల్లి అయిన మరియా, లేక క్రీస్తు అయిన బాలుడు, ఆ తల్లి అయిన మరియా, యోసేపు, అలాగే ఆ గొల్లలు, జ్ఞానులు, నక్షత్రం, పశువుల పాక లేక బెత్లెహేం, అలాగే హేరోదు. ఈ యొక్క విషయాలన్నీ కూడా మనము కొంచెం సంపూర్ణంగా అవగాహన చేసుకుంటే క్రీస్తు జనన విధానం ఏమిటో మనకు సంపూర్ణంగా అర్థమైపోతుంది. అందువల్ల యేసు క్రీస్తు వారి గురించి మనము కొద్ది నిమిషాలుగానే ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇది సంపూర్ణంగానే మాటసారి క్షమించండి, సంపూర్ణంగా తెలుసుకోవడానికి మనము అంత జ్ఞానంలో కాదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఏమైతే నేర్పించాలో తప్పనిసరిగా ప్రియులారా, మన ఆత్మీయ ఎదుగుదల నిమిత్తము, మన ఆత్మీయ మేలు నిమిత్తము ఆత్మదేవుడు మనతో మాట్లాడతాడు, ఆయన మనకు నేర్పిస్తాడు. ఎందుకనగా మనం ఆయన బిడ్డలము, మనం ఆయన పొందిన వారము. కాబట్టి ఆయన మనల్ని నడిపించాలి, ఆయన మనల్ని ఈ పరిశుద్ధతలో పరిపూర్ణులుగా చేయాలి, ఆయన మనల్ని సిద్ధపాటు చేయాలి, ఆయన మనల్ని ఆ వరుడి కోసర వరుడు వరుడి కోసరము ఈ కన్యకను అలంకరించాలి పరిశుద్ధ అలంకారాలతో. కాబట్టి ఆయనకి తెలుసు నీకు ఏ అలంకరణ అవసరమో, నీకు ఏ దిద్దుబాటు అవసరమో, నిన్ను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో, నిన్ను ఏ విధంగా అలంకరించాలో, నీకు ఎలాంటి ఆహారం పెట్టాలో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మనకు ఏది అవసరమో అది మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు గురించి బిలాము ప్రవక్త ఈ యాకోబులో నక్షత్రము ఉదయించును అని బిలాము ప్రవక్త యేసయ్య గురించి ప్రవచించిన ప్రవచనాన్ని మనం నిన్నటి దినము చెప్పుకున్నాం. ఈ దినము ఆదికాండములో యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువును అక్కడ పరిచయం చేస్తూ ఉన్నాడు. ఆదికాండము మూడవ అధ్యాయము, ఆదికాండము చూడండి, ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును. అది అనగా కింద పుట్నోట్లో రాసింది ఆయన అని. ఇక్కడ స్త్రీ సంతానము సాతాను, పైన పాముని శపించవలసింది శపించేశాడండి. ఏమని? భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాకుదువు, నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. ఇక్కడ కింద వచనం చూసినప్పుడు అది కేవలము పాములో చేరిన సాతాను ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలుగజేయుదును. ఇక్కడ స్త్రీ సంతానము అనగానే ఎవరు? స్త్రీ సంతానము అనగానే యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. ఆయనే దాని తలను చితక్కొట్టేది. ఆ యొక్క సమాధిలో ఆ మరణమ మరణపు తలను చిత్తకొట్టాడు. సాతాను తల తలను చిత్తకొట్టాడు. మరణాన్ని మరణాన్ని మరణముగా పాతిపెట్టి సజీవంగా తిరిగి లేచిన నా ప్రభు సాతాను తలను చిత్తకొట్టాడు అక్కడ. ప్రియులరా, స్త్రీ సంతానము అనగానే యేసుక్రీస్తు ప్రభువే. ఒక సంతానం ఈ లోకంలో కలుగుతుంది అంటే పురుషుడు స్త్రీ ఏకమైతేనే ఒక సంతానం కలుగుతుంది. అక్కడ స్త్రీ సంతానము అనగా పరిశుద్ధాత్మ ద్వారా మరియా యేసుక్రీస్తు ప్రభువుని గర్భము ధరించింది కాబట్టి ఆయన స్త్రీ సంతానము. అది నిన్ను తల మీద కొట్టును.
తల మీద కొట్టును, చిత్త కొట్టాడు తలను. ఇప్పుడు సాతాను ఆ తోకతో ఆడిస్తూ ఉంది శక్తి లేకుండా. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మరణాన్ని జయించినప్పుడే నా సాతాను తల చితికిపోయింది. కాబట్టి ప్రియులరా, స్త్రీ సంతానము అనగా మనకి ఇక్కడ అవగాహన అయింది కదా. అక్కడే యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేశాడు కదా. యేసుక్రీస్తు ప్రభువుని ఆది కాండములోనే రాబో దినాలలో జరిగే ఆ ఆ కార్యక్రమం, ఆ ప్రణాళికను దేవుడు అక్కడ బయలుపరిచాడు. యెహోవా దేవుడు డైరెక్ట్గా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, లేఖనాలలో దాగి ఉన్న నా ప్రియుడైన యేసయ్యను గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు అనేక సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడును గాక. ఆమేన్. ప్రియులరా, ఈ స్త్రీ సంతానమైన యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క సాతాను తలను చితక్కొట్టాడు. నువ్వు ఇంకా ఎందుకు భయపడుతూ ఉన్నావు? ఏమండి, మీరు ఇంకా ఎందుకు భయపడుతూ ఉన్నారు? సాతాను వాడు తల చితికిపోయి ఉంది. యేసయ్య మరణపు ముళ్ళు విరిచేశాడు. అక్కడ ఛాలెంజ్ చేస్తున్నాడు, మరణమా మరణమా నీ ముళ్ళు ఎక్కడా, నువ్వెక్కడా, నీ విజయం ఎక్కడా? నిన్ను నిన్ను ఆ సమాధిలోనే మరణము మరణంతోనే పాతి పెట్టేశాడు ఆయన. సజీవుడిగా ఆయన మాత్రమే తిరిగి లేచాడు. Yes, he's the he's the he's the ఆయన చాలా గొప్ప దేవుడు అండి, సజీవుడు. కాబట్టి అంత గొప్ప దేవుడు ఆ సాతానికి ఇంకా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఆ యొక్క తలను యేసయ్య చిత్త కొట్టేశాడు. ఆ తలను చిత్త కొట్టిన ఆ యొక్క సాతాన్తో నువ్వు ఇంకా ఎందుకు భయపడుతూ ఉన్నావు? భయపడవద్దు, భయపడవద్దు. యేసుక్రీస్తు ప్రభు విజయం సాధించాడు, మరణాన్ని గెలిచాడు. మరణానికే కదా మానవుడు భయపడేది. మరణం అంటే సాతానే కదా. పాపం వల్ల వచ్చు జీతం మరణము. ఆ పాపం ఎవరి వలన వచ్చింది? సాతాను వలన వచ్చింది. కాబట్టి మొదటిదైన ఆ సాతాను యొక్క తలను దేవుడు చిత్తకొట్టాడు. కాబట్టి భయపడవద్దు. మన ప్రియుడైన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. ఆయన సాతాను తలను చిత్తకొట్టాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను అంటేనే భయపడకూడదు. నా ప్రియుడైన యేసయ్య నాకున్నాడు.
సాతానా నీ ముల్లెక్కడ? మరణమా నీ ముల్లెక్కడ? సాతానా నీ తల ఒకసారి చూపి నాకు. నా దేవుడు చిత్త కొట్టాడు కదా, నా దేవుడు జయించాడు కదా. నువ్వు ఏదైతే మానవుడికి చూపించి భయపెడుతూ ఉన్నావో ఆ మరణాన్నే నా ప్రభు జయించాడు కదా అని నువ్వు ఛాలెంజ్ చేయాలి. భయపడవలసిన పని లేదు. కాబట్టి ప్రియులారా, అందుకే ఆయన ఈ లోకానికి వచ్చింది. ఇదిగో ఇక్కడ యెహోవా దేవుడు చెప్పిన ప్రవచనము నెరవేర్పుకు ఆయన బెత్లెహేములో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము జన్మించవలసి వచ్చింది. ఆరు వేల సంవత్సరాలకు పూర్వం యేసుక్రీస్తు ప్రభువు ఆ యొక్క ఏదేను తోటలో ఈ ఈ ప్రవచనము నెరవేర్పు కోసము ఆయన బెత్లెహేములో మరలా పుట్టవలసి వచ్చింది ప్రియులారా. కాబట్టి ప్రవచన నెరవేర్పు చేసే దేవుడు నా దేవుడు, ప్రవచనాలు నెరవేర్ నెరవేర్చే కర్త నా ప్రియుడైన యేసయ్య. కాబట్టి అలాంటి కృప కలిగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయనను మనము వెంబడిద్దుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృపలో మనం అనుదినము ఈ ఆహారం భుజిస్తూ బలం పొందుకుంటూ ఆయనలో కొనసాగుదుముగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.